ధైర్యం తెచ్చుకొని ధనలక్ష్మి శంకర్ లాగా నేనెందుకు కాకూడదు అని ఒక ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ సైతం, బాగా చదువుకున్న లేడీ సైతం, చదువుకొని కూడా జాబ్ రాని వాళ్ళు, జాబ్ వచ్చినా సరిపోలేని వాళ్ళు, రిస్క్ తీసుకునే వాళ్ళు, డబ్బులు బాగా ఉండి పెట్టుబడి పెట్టి మోసపోయిన వాళ్ళు, ఈరోజు పొలిటికల్ లీడర్లు, తర్వాత పోలీస్ అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఒక సమాధానంగా ఓడిపోతా అనుకున్న దగ్గరనే గెలుపు చూపించిన అని నాకైతే ఈ సక్సెస్ నేను చాలనుకుంటున్నా. కానీ మీరు కూడా ఎవరైతే వెస్టీజ్లో నమ్మి వస్తున్నారో మీకోసం మీరే రండి, మీకు మీరే క్లారిటీ తీసుకోండి. నాకు నేను క్లారిటీ తీసుకున్నా, కంపల్సరీ ఇందులో గెలుస్తా అన్న ధైర్యం నాకు వచ్చింది, నిలబడతా అన్న నమ్మకం నాకు వచ్చింది, నా మీద నాకు నమ్మకం వచ్చింది. కాబట్టి వెస్టీజ్లో 3 సంవత్సరాల్లో ఏ రోజు నేనైతే కష్టం అనుకోలేదు. ఎందుకంటే నా ముందు గోల్ డ్రీమ్ బలంగా ఉంది. గెలవాలి, గెలవాలి, చనిపోయే లోపు గెలిచే చూపించాలి. మన అమ్మ నాన్నల ముందు వాళ్ళు పోయేలోపు మన గెలుపు వాళ్ళ కళ్ళ ముందు ఉండాలి. Yes or no? So అందుకనే పోయిన తర్వాత నా సక్సెస్ చూస్తే బాగుండు, నా గెలుపు చూస్తే బాగుండు అని బాధపడడం కంటే వాళ్ళు ఉన్నప్పుడే మనం గెలవాలి. Yes or no? So గెలవాలంటే ఆయుధాలు బలంగా ఉండాలి. అది నీకు నువ్వే తయారు చేసుకోవాలి, నీకు నువ్వే పదును పెట్టుకోవాలి. అవే ఆయుధాలు. పేదరికమే మనకు ఆయుధంగా మారాలి, మన అజ్ఞానమే మనకు ఆయుధంగా మారాలి, మన పిల్లలే మనకు ఆయుధాలుగా మార్చుకోవాలి, మన తల్లిదండ్రులే మనకు ఆయుధంగా మారాలి, ఈ సమాజం మనకిచ్చిన గౌరవమే ఆయుధంగా మార్చుకోవాలి. టోటల్గా మన అవమానాలే మనకు ఆయుధాలుగా మార్చుకోవాలి. Yes or no? So అవన్నీ నిలబెట్టుకుంటే కానీ ఎక్కడైనా గెలవలేము. వెస్టీజ్లో మాత్రం ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే ఎవరి మీదనో కాదో గెలిచేది, నీ పేదరికం మీద నువ్వు గెలవాలి. Yes or no? So అమ్మ నాన్నకు నీ గెలుపు చూపించాలి, నీ పిల్లలకు దారి చూపించాలి, సమాజంలో గౌరవంగా నిన్ను స్ఫూర్తిగా తీసుకొని నువ్వు చనిపోయినా వాళ్ళ గుండెల్లో బతికుండాలి. అదే గెలుపు అంటారు. Yes or no? So ఈరోజు మదర్ తెరీసా కొంతమంది స్ఫూర్తిగా అయిందంటే తను ఆస్తులు అంతస్తులు ఎవరికి ఇవ్వలేదు సార్. ఒక్కసారి గమనించండి, తను ఒక నాయకత్వంలో మదర్గా మారింది. సో ఈరోజు తన మదర్ తెరీసా నాయకత్వానికి మీరందరూ స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తున్నారు. సో అందుకనే ప్రతి మదర్స్ డే, ఫాదర్స్ డే అన్ని డేలు వస్తూనే ఉన్నాయి, మన డే మాత్రం మారట్లేదు. Yes or no? So నీ డే మారాలంటే కష్టపడడం కాదు, కష్టపడే గెలుస్తా అని ఎవరు అనుకోవద్దు, ఆలోచన మారిస్తే గెలుస్తాం. Yes or no? So కష్టపడితేనే గెలుస్తాము, కష్టపడితేనే డబ్బు సంపాదిస్తాము అంటే చాలా ఊళ్ళో రోజు కూలి చేసే పర్సన్ చాలా కష్టపడుతుంది, ఎండా వాన. Yes or no? So హైదరాబాద్లో GHMC వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు లేకపోతే హైదరాబాద్ అంతా చెత్త కుప్పలాగా తయారవుతుంది. Yes or no? మరి వాళ్ళు ఎందుకు డెవలప్ కావట్లేదు అంటే ఇక్కడ కష్టపడితే కాదు, మన ఆలోచన విధానం మారితే సక్సెస్ అవుతాం. సో వెస్టేజ్లకు వచ్చి కష్టపడడం కాదు, ఒక్కసారి నీ ఆలోచన మార్చుకొని ఇక్కడ ఉన్నది ఏంటో తెలుసుకొని నీ జీవితం ఏంటో తేల్చుకోవాలంటే ఒక 1 ఇయర్ vestige జెండాని భుజాన పెట్టుకొని వెస్టేజ్ని గుండెల్లో పెట్టుకుంటే మాత్రమే ఇక్కడ గెలుస్తారు. సో ఎందుకంటే మంచి లైఫ్, చాలా వండర్ఫుల్ లైఫ్, గొప్ప లైఫ్, వేరే వాళ్ళకు దారి చూపించే లైఫ్. సో మన అనుకున్న వాళ్ళకు మంచి ప్లాట్ఫామ్ ఇచ్చే లైఫ్. బాగుందా లేదా? సో అందుకనే vestige అనేది చాలా గొప్ప వరం. ఈరోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా అంటే మాత్రం మా పెద్దవాళ్ళు పుణ్యం చేస్తే నాకు వెస్టేజ్లో ఐడి దొరికింది. ఫ్యూచర్లో ఐడి దొరకాలంటే వేలు పెట్టిన ఐడి దొరకదు. నువ్వు లీడర్గా నీ వెంట నిలబడాలంటే ఇప్పుడు వాళ్ళ వెంట రాలేదు కాబట్టి గెలిచిన తర్వాత వస్తే నీకు వాళ్ళ టైం ఇయ్యరు. అందుకనే ఈరోజు పిలిస్తే రానోళ్ళు రేపు గెలిస్తే వస్తారు, కానీ వచ్చిన వాళ్ళకు మాత్రం గెలిచిన వాళ్ళు అప్పుడు టైం ఇయ్యరు. Yes or no? So అందుకనే దయచేసి ఈ రోజే అసలు ఏంటి ఇంత కష్టపడుతున్నాం, పిల్లలు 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 అని చెప్పి పిల్లల కోసం కష్టపడుతున్నాం, కానీ వాళ్ళ జీవితాలు ఏం మార్చలేకపోతున్నాం. ముందు మన జీవితమే మారలేకపోతుంది. సో జీవితం మారాలంటే కష్టపడడం కాదు, కొంచెం ఆలోచన విధానం మార్చుకుంటే సరిపోతుంది. సో నిజంగా సార్ vestige క్లారిటీ అంటేనే ఇది. ఎందుకు వస్తున్నాం, ఎందుకు రావాలి, వేరే వాళ్ళని ఎందుకు తీసుకురావాలి? సో ఈరోజు కూలీలో డబ్బు లేదు, జాబులో డబ్బు లేదు, బిజినెస్లో కూడా డబ్బు లేదు, పెట్టుబడి పెట్టాలి దాన్ని కూడా. సో కూలీ చేయాలంటే ఎండవాన తట్టుకోవాలి, కష్టపడి పని చేయాలి, నువ్వు కరెక్ట్గా ఉండాలి, కాళ్ళు చేతులు కరెక్ట్ ఉండాలి. సో జాబ్ రావాలంటే 20,000 అమ్మా నాన్న త్యాగం, 5 సంవత్సరాల నీ పోరాటం, తర్వాత లక్షల మందితో కాంపిటీషన్. సో ఆ జాబ్ వచ్చినా జీవితం అనేది మారదు, జీతం తప్ప జీవితం ఏం అక్కడ ఉండదు. అందుకనే ఈరోజు గవర్నమెంట్ జాబులు సైతం పక్కన పెట్టి వెస్టీజ్లో లక్షలు సంపాదించి కొంతమందికి రోల్ మోడల్గా నిలబడుతున్నారు గవర్నమెంట్ జాబర్లు సైతం. సో చాలామంది అనుకుంటాం పిల్లల జీవితం కోసమే కదా కష్టపడుతున్నామని చెప్పి, వాళ్ళ జీవితాలు ఏం మారలేదు సార్. ఒక్కసారి గమనించండి, మన కళ్ళ ముందు ఉన్న వాళ్ళు జాబులు జీతాలు చేసుకుంటూ వాళ్ళు ఏమన్నా ఇండ్లు కట్టిరా, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టిరా, జాబులు చేసి వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు కోట్లు ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తురా? సో అందుకనే మన వెస్టీజ్లో మాత్రం ఈరోజు నేనైతే ప్రూవ్ చేశాను సార్. 3 సంవత్సరాలలో నిజంగా 102 చెక్కు నుంచి 7,54,000 వచ్చిందంటే మాత్రం టీం వర్క్, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఈరోజు ఒక నెట్వర్క్ని క్రియేట్ చేసుకుంటే కూలి చేస్తే ఒక్కరే, జాబు చేస్తే ఒక్కరే, బిజినెస్ చేస్తే ఒక్కరే, మోసం చేసినా ఒక్కరే, ఆఖరికి మర్డర్ చేసినా ఒక్కరే. సో అవన్నీ చేస్తేనే వస్తుంది. చెయ్యకుండా వచ్చే డబ్బు కావాలంటే నిద్ర పోతే డబ్బులు కావాలి. చచ్చిపోయేదాకా కష్టపడితే చేస్తే పని అనం. Yes or no? So కొద్ది రోజులు రిస్క్ తీసుకొని కాలు చేతులు కరెక్ట్ ఉన్నప్పుడే వర్క్ చేసి తర్వాత దాన్ని సంపాదించిందంతా ఎంజాయ్ చేసి చచ్చిపోవాలి. Yes or no?